అయ్యప్పస్వామిపాట//కనివినిఎరుగనిధనయోగం జగములు ఎరుగని జపమంత్రం. కనివిని ఎరుగని ధనయోగం జగములు ఎరుగని జపమంత్రం. ఇంద్రియములనే తల వంచి ఇరుముడినే తన తల దాల్చి. ఇంద్రియములనే తల వంచి ఇరుముడినే తన తల దాల్చి. స్వామి శరణం అయ్యప్ప అని సాగే భక్తుల సందోహం. స్వామి శరణం అయ్యప్ప అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప శరణం. కనివిని ఎరుగని ధనయోగం జగములు ఎరుగని జపమంత్రం. కనివిని ఎరుగని ధనయోగం జగములు ఎరుగని జపమంత్రం. శీతల స్నానం తొలి నియమం, భూతల శయనం మలి నియమం. శీతల స్నానం తొలి నియమం, భూతల శయనం మలి నిలయం. ఏకభుక్తమే ఉంటూ నీకు అర్పణము అంటూ. ఏకభుక్తమే ఉంటూ నీకు అర్పణమంటూ. ఏకభుక్తం భవార్పణం. దైహిక భోగం విడిచేది, ఐహిక భోగం మరిచేది. దైహిక భోగం విడిచేది, ఐహిక భోగం మరిచేది. భక్తి ప్రవర్తులు దాటేది, శరణు శరణమని చాటేది. స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప శరణం. కనివిని ఎరుగని ధనయోగం జగములు ఎరుగని జపమంత్రం. కనివిని ఎరుగని ధనయోగం జగములు ఎరుగని జపమంత్రం. అసితాహార్యం ఒక నియమం, సంస్కృతి వర్జనం ఒక నియమం. అసితాహార్యం ఒక నియమం, సంస్కృతి వర్జనం ఒక నియమం. అంగదక్షిణే ఇస్తూ ఆత్మదర్శనం చేస్తూ శాస్త్రారం ప్రణమామ్యహం. మమకారములను విడిచేది, మదమత్సరములను త్రుంచేది. అంగదక్షిణే ఇస్తూ ఆత్మదర్శనం చేస్తూ శాస్త్రారం ప్రణమామ్యహం. మమకారములను విడిచేది, మదమత్సరములను త్రుంచేది. కర్మే ఫలముగా తలిచేది, తత్వము అని అది తెలిపేది.
స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప శరణం. కనివిని ఎరుగని ధనయోగం, జగములు ఎరుగని జపమంత్రం. కనివిని ఎరుగని ధనయోగం, జగములు ఎరుగని జపమంత్రం. స్వామి శరణం అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం స్వామి శరణం, అయ్యప్ప శరణం స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప శరణం.